아, 아, 아. नहीं सेम बारबी जो रुप्ती नहीं होता ना नहीं सेम नहीं पस्त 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 नह తిస్ తెలంగాణకు 3 డేస్ అమపూరం లో అమపూరం వరకు సిక్స్టీన్త్ వచ్చిన తర్వాత సెవెంటీన్త్ ఎవరో ఆర్బీపీ దగ్గర చూచుకున్నారండి సార్ మన బెదర్లు సెవెంటీన్త్ చూ చూసుకున్న తర్వాత అంబాపురం వచ్చిన తర్వాత ఎయిటీన్త్ మార్నింగ్ వచ్చాను సార్ రంగాపురం పిఎస్సి వస్తే నేను అన్ని పరీక్షలు అన్నీ చేస్తాను సార్ పరీక్షలు చేస్తే దానిలో ఎల్ఎస్ వన్ ఒకటి పాజిటివ్ ఉంది సార్ ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి ఫీవర్ వర్క్ ఉంటుంది మేము ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత జీజీహెచ్కి ఇంకా ఇంకా రెఫరల్ ఫామ్ రాసి మీకు ఇంకా సార్ నా వాళ్ళు ఇంకా డైరెక్ట్ పోయి ఇంకా జీజీహెచ్ ఇంకా అయిన వెళ్తారీ వాళ్ళు ఏం చేస్తారంటే సార్ ఫస్ట్ డైరెక్ట్ జీజిహెచ్కి పోకుండా డోన్కి పోయి డోన్ నుంచి జీ జీజిహెచ్ కరెంట్ పోయినారు సార్ కర్వం పోయి ఇంకా ఇంకా అడ్మిషన్ ఉంది బెన్సెస్ ఎక్కువ అవుతుండే సార్ పాపకి పీరియడ్స్ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి అంటే ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి సార్ పాపకి అలా సార్ ஏ엠 அப்படி அல ரீட்ங்க ரெஸ்பிரட்டரி கார்டி பல்லனயா அஸ்டென்ட் சார் ஹர் இஸ்ங்க சிபப் இதா இந்த பட்டிங்க சப் ஜிஜிஸ்ங்க இங்க برضو இங்க ரெஸ்பிரெக்டி ஃபெயிலியர் மத்தயா ஃபங்க்ஷன் பண்ணி கிச்சார் சரிங்க ஹம் நல்லா சார் அன்னிக்கு டைம் பண்ணி சார் செக்ஸிவ்லா அன்னிக்கு வல்ல மண்டே மாத்திங்க இந்த சம்பந்தத்துல 10 ரோட்டிகால அன்னிங்க சார் ஜிடிஎஸ் சார் தம்ஷோட டினோர் வெட் வெஸ்டு அரே சார் நான் இதே சொல்றேன் சார் பாக்கவே அன்னிக்கு हम सबको ईमेल रजिस्टर होती वाला पेरेंट बच्चों किसको ईमेल रजिस्टर हमें अम्मा वायरस को लेने अटेंडेंस का ऑफसेट होती है नहीं सर पर वाले सर राइट दिस टू रे वो बेवरा सर प्रेस कर दो अंदर से करता है तो दिवसा हम ये ये सर का उपाय करना है हमारा भी मामूल का देंगे मैं बंद करता हूं आपसे और सर और दो डेज सर और जो कंपनी को अम्मा सर सिक्सच नहीं सर अम्मा के सिक्सच मामूल का लाइक వాళ్ళు చెప్పే క్వశ్చన్ ఏంటంటే సార్ ఇక్కడ స్కూల్ నుంచి ఇన్ఫార్మ్ చేయడం లేట్గా ఇన్ఫార్మ్ చేసినారు పేరెంట్స్ కి అప్పటికప్పుడు ఈవినింగ్ టైం ఆ టైంలో లేట్ అవర్స్ లో కాల్ చేస్తే ఎలా వస్తారు కొంచెం ముందుగా చెప్పింటే సరిపోయిండేది అక్కడికి వాళ్ళ పేరెంట్స్ ఆదేకపోయినారు మేమే వచ్చి మల్మాటైట్ ని తీసి మేము ఏమన్నాం సిటిఐ పార్ట్ అనుకున్నాం. కాదు మేము షిఫ్ట్ చేశామను నా కార్డ్. స్టేసర్ అవర్ టీచర్ సుందర్ సర్మ స్కూల్ లో. నాది ఓ. ఇది కడవర్స్ ఈక वाला సర్దుతది. ఇవరాకు మిని జాకరా. నా అయితే అని సార్ అక్కడ స్కూల్ ప్రిన్సిపల్ గారి తర్వాత ఏఎన్ఎం గారి ఎవరు లేవు ఏఎన్ఎం పెడెర్ము క్లాస్ రూమ్ లో ఎళ్లిపోయారు. సరేలేకంటే మేడం ఫైర్ చెక్ बेबे होता टीचर से होता तो तो है ऑडियो और ऑडियो किस तरह लिया नहीं, नहीं। सर ये डेमो कैलाश सर होगा ये वाला सर और ट्रांसफर और एक सर सब सर का फॉर्म आया बेबे होते टीचर सर तब वाच पे इसको बेबे होता है पापा अच्छे सर बड़ी मां का

ಬೆರಳ್ತಕ್ಕೆ ಜರವಾಣು ಅಲ್ಲ ಲೈ ಲೈ ಮಾಳಯಾ ಬಾಪೇ ಕಂದಕುಂಡು ಮನಸಾನೆ ಏನ್ ಕೇಳ್ತಾರೆ ಈ ದವಸದಕ್ಕೆ ಮೇಜಸ್ ಸಮಯದ ಈ ವರ್ಷ ಗಮನಿಸಬೇಕು ಅಸ್ಪಷ್ಟಿಸ್ತೆ ಆ ಎಂಕೆ ಅವರು లేరు ಇನ್ ಟೈಮ್ ನಲ್ಲಿ ರೆಸ್ಪಾನ್ಸಬಲ್ ಇಲ್ಲ ಅದೇ ಅವರ ವರ್ಷನ ಆ ಟೈಮ್ ಕಿ ನಲ್ಲ ಬ್ರೋ ರಿಕೇಶ್ ಸ್ಟೂಡೆಂಟ್ ಓ ಇಷ್ಟ ಅಂತ ಹೇಳಕಾದ್ ಇನಿಷಿಯೇಟಿವ್ ಮಾಡ್ತಿದ್ದ

తరువాత కొంచెం నేను కొడతాను ఈ నావిను సిబీయై కలెక్టర్ గారే చూస్తానని వచ్చాను కారెంటే అట్లా పుల్లికి నేసాను కారెంటే ఏం పుల్లి కూడా నేను చూస్తాను నా మీద పాములై పోయింది వీడియో చూడు నేరేక్ వేద సార్ അത് <laughs> ഭത് అగలే మిస్ ఈ తాజా తరగాల అక్కడ మనం చెప్పే విషయం ఏమ ఇక్కడ తాజా తరగతులు సరేమనే కదా నా గ్రూపు కదా ఆశకు గ్రూపులంటే మెయింటైన్ చేయాల్సి ప్రిన్సిపల్ కదా కదనా గ్రూపులంటే ఏంటి ఏ గ్రూపులే లేవన గ్రూప్ ఏం లేవు పని చేయమంటాం కదా నేను పని చేయిస్తారు వారు ఫైల్స్ తీసుకుని ఇస్కోవాలి ఇస్కు జెనిబస్ ఈ రోజు కూడా మరి నరస్ కు జెనిబస్ సార్ అడే కదా హ్ కొంచెం లైట్ పోతదంట కావాలి జెనిబస్ వస్తారు <Alexvanro> నాకు నాకు వీళ్ళ పోమానిజి మాటలు ఏంటి బాస నసిపోతారు తీసేదే నికేలు రాము మనకి ఏం లేదు ఇక్కడ అది ఏనుగులు ఏనుగులు రాసలండి కష్టపడరు సున్న కదా 28 కదా లాస్ట్ టైం అమ్మాయి చెప్పినప్పుడు నేను వచ్చేసానని వచ్చినప్పుడు ఏమైనా ఉన్నారు సార్ అది నేను వెరిఫై చేసుకుని డీటెయిల్గా గా రిపోర్ట్ అమ్మాయి హెల్త్ కండిషన్ గానే చండీ వైస్ కలెక్టర్ గారికి డీటెయిల్స్ ఫోటో పెట్టాను సార్ నేను